ఈ వీడియోలో ఐదు నగ్న సత్యాలు వ్యవసాయంలో మీకు ఇప్పటి వరకు ఎవ్వరూ షేర్ చేయని ఈ ఐదు నగ్న సత్యాలు నేను మీతో షేర్ చేయబోతున్నాను. ఆల్ రైట్, ప్రతి ఫార్మర్ ఈ ఐదు నగ్న సత్యాల గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలి సక్సెస్ కావాలి అంటే. నమస్తే, నా పేరు మంజునాథ్, AIMKART అగ్రిప్రీనర్స్ అకాడమీ వ్యవస్థాపకుడిని. నాలుగు వేల ఎకరాలకు పైగా రైతాంగానికి నాలుగు వందల కోట్ల రూపాయల సంపదను సృష్టించగలిగాం AIMKART అగ్రిప్రీనర్స్ అకాడమీ ద్వారా. ఆల్రైట్, సో వ్యవసాయాన్ని నేను నా సాఫ్ట్వేర్ ఉద్యోగం వదిలేసి స్టార్ట్ చేసే స్టార్ట్ చేసిన తర్వాత ఎవరైతే నా సాటి రైతులు, సాటి యూట్యూబ్ ఇన్ఫర్మేషన్ అయితే సాటి రైతులు ఏం చేస్తున్నారో అటువంటి ప్రాక్టీసెస్సే నేను చేయడం జరిగింది. సో ఈ ప్రాక్టీసెస్ ఏవైతే ఉన్నాయో, ఈ ఆలోచన విధానం ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా నా ఫ్యామిలీకి నాకు ఎటువంటి లాభాలను తీసుకురాదనే నగ్న సత్యాన్ని నేను మొట్టమొదటిగా రియలైజ్ కావడం జరిగింది. సో ఇటువంటి పరిస్థితుల్లో చదువుకున్న రైతుగా మన టెక్నాలజీని, ఇన్ఫర్మేషన్ని, నాలెడ్జ్ని క్రోడీకరించి ఐదు నగ్న సత్యాలకి దారిని వెతుక్కోవడం అనేది నాకు నేనుగా స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ఐదు నగ్న సత్యాలు నేను మీతో ఇప్పుడు షేర్ చేయాలి అనుకుంటున్నాను. వాటికి నిర్మూలనకి రెజల్యూషన్స్ కూడా మనం ఏంటో ఇప్పుడు చూద్దాం. మొట్టమొదటి నగ్న సత్యం, మనం ఏదైతే పండిస్తున్నామో వాటి ప్రైజెస్ అనేవి మన చేతుల్లో లేవు. దళారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే మన ప్రైజెస్ని డిసైడ్ చేస్తారు. సో మన ఎఫర్ట్స్ని డిసైడ్ చేయడానికి దళారి ఎవరు? సెకండ్ హార్ష్ ట్రూత్, రెండవ నగ్న సత్యం, same crop, same market, same loss. మన చుట్టుపక్కల పది మంది రైతులు ఎవరైతే ఏం చేస్తున్నారో ఎవరై వాళ్ళనే గుడ్డిగా బ్లైండ్గా ఫాలో అవడం వల్ల ప్రైజ్ క్రాషెస్ అనేవి ఖచ్చితంగా జరుగుతాయి. మూడవ హార్ష్ ట్రూత్, మూడవ నగ్న సత్యము. సో మూడవ నగ్న సత్యానికి వచ్చేసరికి మనం చూస్తే traditional methods, traditional results. So traditional methods అంటే తప్పుగా తీసుకోవాల్సిన అవసరం లేదు. పాత పద్ధతులు అంటే ఆవు పేడ ఇలాంటి వాళ్ళు చాలామంది అనుకుంటారు. నేను ట్రెడిషనల్ మెథడ్స్ అనేవి చూస్తుంది స్మార్ట్ వర్క్ విధి విధానాల గురించి చెప్తున్నాను అనమాట. So traditional methods are equal to traditional results. అంటే ప్రస్తుత ప్రస్తుత మార్కెట్ మనం ట్రెడిషనల్ పద్ధతిలో చేసిన వాటికి ప్రస్తుత మార్కెట్ ప్రైస్ ఎక్స్పెక్ట్ చేస్తే ఖచ్చితంగా ఆశాజనకంగా ఉండదు. వాటర్, ల్యాండ్, లేబర్, సో వీటి ప్రైజెస్ అన్నీ విపరీతంగా పెరుగుతున్నాయి. సో ట్రెడిషనల్ క్రాప్స్ అనేవి మీకు హెల్ప్ చేస్తాయి అనుకుంటున్నారా? సో ఇది నగ్న సత్యం నాలుగు. All right, so harsh truth five. So ఇది చాలామంది మనం ముందుగా దీని మీద ఎక్కువ ఫోకస్ చేసుకోగలిగితే ఎటువంటి మార్కెట్నైనా కూడా మన కాళ్ళ కిందికి మనం తెచ్చుకోగలం. ఆల్రైట్. సో మనం ఏ మనం ఇన్వి ఇన్విజిబుల్ టు మా మార్కెట్. మనం అసలు మార్కెట్లో లేం. ఒక రైతుగా మీరు మార్కెట్లో లేరు. ప్రపంచం మారింది, వ్యవస్థ మారింది, డిజిటల్ ఎరా ఇది. మీరు మార్కెట్లో లేకపోవడం అంటే మీరు ఏం పండిస్తున్నారు, ఏంటి, ఎలా చేస్తున్నారు, విధి విధానాలు ఏంటి, ఈ విషయాల్ని మీరు మార్కెట్లో తీసుకురాలేకపోవడం వల్ల దళారే మీ రైట్ మీ రేటుని, మీ శ్రమను, మీ శ్రమకు రేట్ అనేది ఫిక్స్ చేయడం జరుగుతుంది. మీరు ఖచ్చితంగా హై వాల్యూ క్రాప్తో మీ బ్రాండ్ని బిల్డ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నగ్న సత్యాలు ఏవైతే ఉన్నాయో మనం డిస్కస్ చేసుకున్నామో గట్టిగా మీ హృదయాన్ని తాకి ఎస్ ఇవి ఖచ్చితంగా ని-, ఆ, నిజాలు, వీటి గురించి మరింత మరింత డీప్గా అనాలిసిస్ చేసుకొని రైట్ వేలో మనం లెర్నింగ్ ప్రాసెస్ని చేసుకోవాలి అంటే ఇప్పుడే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. సో మీరు ఎక్కడ ఫెయిల్ అవుతున్నారనే కామెంట్ రూపంలో మెన్షన్ చేయండి. ఈ హ-, నగ్న సత్యాలు మనం డిస్కస్ చేసిన వాటిలో ఏది నిజం అనేది మీకు మీ వరకు ఏది నిజం అనే అనిపిస్తుందో ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. This Manjunath signing off. See you in my upcoming video.